ప్రతి తల్లిదండ్రికి తెలుసు పిల్లలకు టైం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళతో కొంచెం కూర్చొని మాట్లాడితే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని తెలుస్తుంది, మనం ఎలా ఉండాలో నేర్పిస్తాము అనేది. కానీ మనం ఎంత టైం ఇవ్వాలనుకున్నా వాళ్ళకు కూడా టైం ఉండాలి కదా మనకి ఇవ్వడానికి. మనమే వాళ్ళని ఎంత బిజీ చేసేస్తున్నామంటే ప్రతి ఒక్కటి చదువు చదువు అనుకుంటూ వాళ్ళని పొద్దున స్కూల్కి పంపిస్తే ఏ సాయంత్రానికి వస్తారు. రాగానే హోంవర్క్ అనో లేకపోతే ట్యూషన్స్ అనో వెళ్తున్నారు. వాళ్ళు వచ్చి రాగానే మళ్ళీ ఇట్లా సుస్త్ అయిపోయి పడుకుంటారు. కాబట్టి హాలిడే ఉన్నప్పుడైనా పర్లేదు, పిల్లల్ని ఇలా సరదాగా బయటికి తీసుకెళ్ళండి. వాళ్ళకి ఏం కావాలనుకుంటే, అంటే పనికి మాలిన ప్రతి వస్తువు కాకుండా ఏదో కొంచెం వాళ్ళకి ఎప్పుడో ఒకసారి తీసుకెళ్తూ ఉంటే ఇలా పిల్లలకు కూడా పబ్లిక్లో ఎలా ఉండాలి అనేది నేర్చుకుంటారు. మనం ఇంట్లోనే కూర్చోబెట్టి మొబైల్ ఇచ్చి వాళ్ళకు మనమే పాడు చేసిన వాళ్ళం అవుతూ ఉంటామన్నమాట. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, మీరు ఎంత టైం స్పెండ్ చేస్తారా మీ పిల్లలతో.